ముఖంగా నాకు ఎంపీ సీట్ ఇచ్చి కొద్దిగా వర్క్ చేయమని చెప్పేసి నాకు అప్పచెప్పినందుకు ముందు దీనికి పాదాభివందనాలు చెప్పుకుంటున్నాను. అలాగే నాకు నా మీద అనేక రకాల అంటే మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిన సీఎం రమేష్ అనే వ్యక్తి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు. అలాగే ఆ వైఎస్ఆర్ పార్టీ నుంచి ఒక నూట యాభై కోట్ల పైన ఖర్చు పెట్టారు. అంటే పార్టీ బలోపేతం ప్రతి ఒక్కరు డబ్బులకే ఓటేస్తారు అని ఒక ముద్ర కలిగింది అక్కడ. అంటే ఇక్కడ జనాలు ఎలా తయారైందంటే ఓటు ఆ ముందు రోజు ఆ రెండు రోజుల ముందు డబ్బులకు మాత్రమే ఓటేస్తుంది. దీనిలో మార్పు ఖచ్చితంగా తీసుకొని రావాలి. తీసుకొని రావాలంటే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి మనం కమిటీలు వేసుకుంటూ రానున్న పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, జడ్పీటీసీ, ఎంపీటీసీలు ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నాయి. దీన్ని ముందు కనుక తీసుకొని వెళ్తే మనకి చాలా బాగుంటుంది అనేసి నా సలహా. అది ఎంత కష్టపడి మన టైం లేదు, కమిటీలు కూడా లేవు, ఊరు తిరగడానికి కూడా మనకి అవకాశం చాలా తక్కువ. దాన్ని బట్టి నాకు ఒక రెండు వేల ఏడు వందల ఓట్లు ఈసారి బ్యాలెట్ ఓట్లు కూడా నాకు ఒక అరవై ఓట్లు దాకా వచ్చినాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఇంకా మనం ముందుకు వెళ్దాం అనుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఇంకా కష్టపడితే మంచి ప్రయోజనం ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.